సరే, ఓకే, రైట్. నిన్న మనం చెన్నూరి బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేయటమే కాదు, చెప్పు లేపి బండ బూతులు తిడుతూ తొక్కుతామంటూ ఆ పదర అనరాని పదాలు వాడాడు. ఈ విషయాలు ఇప్పుడు మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ అయింది. ఒక్కసారి మనం ఖమ్మం జిల్లా ఆ, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రధాన అనుచరుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒకసారి ఫోన్ లైన్లో తీసుకుందాం. ఆయన ఏం చెప్తారో చూద్దాం ఈ బాల్క సుమన్ చేసిన వ్యాఖ్యల గురించి. ఆ, అలాగే చెప్పు లేపాడు కదా, దీని గురించి ఆయన ఏం స్పందిస్తారో తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రధాన అనుచరుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డితో ఒకసారి మనం ఫోన్ లైన్ తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి చూసినట్టయితే బాల్క సుమన్ చెప్పు లేపే విధానాన్ని మనం చూస్తున్నాం ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పైన. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రధాన అనుచరుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మనం ఫోన్ లైన్ తీసుకునే ప్రయత్నం చేద్దాం. దీని గురించి బాల్క సుమన్ సీఎం రేవంత్ రెడ్డిపై చెప్పు లేపే చెప్పు లేపడాన్ని ఇతను ఎలా చూస్తాడో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే వెంకటరెడ్డి గారు.
నమస్తే నమస్తే
నమస్తే అండి. చెప్పండి, నిన్న బాల్క సుమన్ చేసిన వ్యాఖ్యలు కావచ్చు, రేవంత్ రెడ్డిపై లేపిన చెప్పు విధానాన్ని కావచ్చు, మీరు ఎలా చూస్తారు?
వాడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మీ చెప్పు చూపించాడంటే వాడు నిజంగా అయ్యమ్మ పుట్టినా లేకపోతే ఏదన్నా ఏదో వేరే జాతికి పుట్టినా నాకు ఎట్లా పుట్టినా నాకు అర్థం కావట్లేదు. కానీ వాడు స్థాయికి వాడు రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కష్టం పడి పైకి వచ్చిన వ్యక్తిని వాడు చెప్పు చూపిస్తాడా?
ఉమ్. ఓకే. ఆ.
వాడు ఆ కొడుకుని ఒళ్ళు పలటం గ్యారంటీ వాడికి. త్వరలో వాడు ఎక్కడ తిన్నా తెలంగాణ ఒళ్ళు పలటం మాత్రం గ్యారంటీ. బాల్క సుమన్ గాడు వాడు ఏమనుకున్నావు, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాల వాడు.
ఉమ్.
వాడు ఏదో వాడు మాట్లాడటానికి వాడికి ఎట్లా నోరు వస్తుంది అది?
ఉమ్. అంటే చెప్పు లేపడం బండ బూతులు కూడా తిట్టారు కదా, పండబెట్టి తొక్కుతాం ఏదైనా చేస్తాం అంటే ఒక బెదిరింపులు, ముఖ్యమంత్రి కూడా చంపేస్తానంటూ ఆ విధంగా వ్యాఖ్యానించాడు.
ఆ నా కొడుకు బయటికి పోతే చెప్పులు తీసుకుని కొడతారు నా కొడుకుని వాడు అనుకుంటున్నాడు. నా కొడుకు వాడు బాల్క సుమన్ గాడు వాడు ఏందనుకో వాడు వాడు చరిత్ర మొత్తం అక్కడ ప్రజలకు తెలుసు.
ఆ.
వాడు పోరముకు నా కొడుకు ఇంత ముందు ఉస్మానియా క్యాంపస్ రబ్బర్ చెప్పులు వేసుకుని తిరిగి నా కొడుకు వాడు.
ఓకే. ఆ.
వాడు ఏదో కేసీఆర్ సంకనాకి కేసీఆర్ గిగడానికి కూడా పనికాడు వాడు.
ఉమ్.
నా కొడుకు బాల్క సుమను రేవంత్ రెడ్డి
ఓ- ఓకే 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 అండి. ఒక్క ఒక్క నిమిషం మా వెంకటరెడ్డి గారు చెప్పండి, మీరు ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రధాన అనుచరులు మీరున్నారు, మరి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా నిరసనలు ఏమైనా చేసే కార్యక్రమం ఏమైనా చేపడుతున్నారా, లేదా దిష్టి బొమ్మలు దానాలు చేయడం ఏమైనా కార్యక్రమం చేపట్టే అవకాశం ఏమైనా కనపడుతుందా అక్కడ?
వాడిని నిరసనలు వాడి కోసం వాడు లుచ్చాల దేవుడి కోసం నిరసన జరగడం వాడిని పైకి దిగడం లుచ్చా నా కొడుకుని.
ఆ.
వాడికి కనుక దండగా నా కొడుకు వాడికి ఈ ఏరియా రావాలి నా కొడుకుని చెప్పు మెల్లేసి
ఆ- ఆల్రెడీ చెన్నూరు ప్రజలు బుద్ధి చెప్పారు కదా, వాడుకొట్టారు కదా.
అట్టగా అయినా బుద్ధి రాదు నా కొడుకు వాడికి.
ఉమ్.
వాడికి ఊళ్ళప్పుడు తిరగాలి నా కొడుకు చెప్పులు తీసుకొని కొడతాం, కంగారేం లేదు.
ఉమ్.
వాడు ఊరు ఊరు తిరిగి బయటకు రాని వాడిని
ఓకే, అంటే ఇప్పుడు చెప్పు లేపడమే కాదు, ఈ బండ బూతులు తిట్టడాన్ని కూడా మీరు దాన్ని వ్యతిరేకిస్తున్నారు బాగా. చ- ఏది బాలకృష్ణ మనపై.
కాదు రేవంత్ రెడ్డి పీకడానికి కూడా పనికిరాడు వాడు, గిగడానికి కూడా పనికిరాడు వాడు.
ఆ.
అలా కొడుకు వాడు ఏమనుకుంటా వాడు ఒక ముఖ్యమంత్రి చెప్పు చూపిస్తాడు నా కొడుకు.
ఇప్పుడు ఇప్పుడు బాలక
వాడు అయ్యమ్మ పుట్టి
ఇప్పుడు గతంలో బాల్క సుమన్ ఎంపీగా గెలిచాడు, ఎమ్మెల్యే గెలిచాడు, నే- నేర్చుకున్న సంస్కారం ఇదే అంటారా మీరు కూడా?
మరి అవును, వాడికి మరి వాళ్ళ పా- వాళ్ళ గురువు గారు నేర్పిన పదం ఇదే అంటుంది. మరి కేసీఆర్ మరి ఎటువంటి పదాలు నేర్పారు మరి రచ్చగొడుతున్నట్టుంది కేసీఆర్ కేటీఆర్ వాడిని.
ఆ ఓకే ఓకే రైట్ ఓకే ఇది మనం చూసాం కదా, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రధాన అనుచరుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మనం ఫోన్ లైన్ తీసుకున్నాం.
పేపర్ లీకేజ్ల మీద మరి ఎప్పుడు మాట్లాడలేడు.
బాల్క సుమన్ కే సీఎం రేవంత్ రెడ్డిపై చేసిన వ్యాఖ్యలు కావచ్చు, చెప్పులేపి ఈ తిట్టిన విధానాన్ని కావచ్చు, పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, రేవంత్ రెడ్డి అభిమానులు ప్రతి ఒక్కరు కూడా వ్యతిరేకిస్తున్నారు. బాల్క సుమన్ ఆ నేర్పిన సంస్కారం కేసీఆర్ ఇదేనా అంటూ కూడా వాళ్ళు రే- బాల్క సుమన్పై తీవ్రంగా విరుచుకుపట్టడం జరుగుతుంది.
ఒక విద్యార్థివేనా ఒక.